Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పింది అంటే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో ఆసరా పింఛన్లు, వారందరికీ కూడా మరొకసారి మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు వృద్ధులకైతే 4000 రూపాయలు, అలాగే వికలాంగులకైతే 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడంతో మనకు లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తున్నారన్నమాట. ఇక గతంలో ఇస్తున్నటువంటి ఆసరా పింఛన్ల స్థానంలో చేయూత పింఛన్లు అయితే తీసుకొచ్చి చేయూత పింఛన్ల ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు చెప్పడంతో చాలామంది ప్రజాపాలనలో ఏవైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా మనకు ఈ ప్రజాపాలన కింద దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. చాలామంది చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ఏప్రిల్ నుంచి కూడా మనకు ఈ చేయూత పింఛన్లు జమ చేయాలని నిర్ణయం తీసుకున్నా కూడా మనకు చాలా రకాల ఇబ్బందుల వల్ల మనకు పెన్షన్ అయితే జమ చేయలేకపోయింది. అంటే ఎన్నికలు రావడము, ఎన్నికల హడావిడిలో ఉండడము, అలాగే ఈ విధంగా ఉండడం వల్ల మనకి ఏంటంటే ఈ చేయూత పింఛన్లను సకాలంలో జమ చేయలేకపోయింది. ఎట్టకేలకు మనకు పెన్షన్లు అయితే జమ చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్ డబ్బులు ఎవరైతే చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తేనే మీకు ఈ చేయూత పింఛన్లు అయితే ప్రతి నెల కూడా 4000 మరియు 6000 రూపాయలు అయితే జమ అవుతాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి నేను ఏదైతే వీడియోలో చెప్తానో ఆ విధంగా మీరు రెడీగా చేసుకున్నట్లయితే మీకు ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసింది. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తారు కదా, లైక్ బటన్ ఉంటుంది, కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీరు ఒక్క నిమిషంలోనే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, మనకు యూట్యూబ్ నుంచి ఏం ఒక్క రూపాయి కూడా రావట్లేదన్నా. ఎందుకంటే మనకు వ్యూస్ లేవు, వ్యూస్ పోవట్లేదు. కాబట్టి మనకు వ్యూస్ పోతేనే మనకు ఏదైనా డబ్బులు వస్తాయి యూట్యూబ్ నుంచి. అంతేకాని మనదేమి మనకు వ్లాగ్ ఛానల్ కానీ ఇట్లాంటిది కాదు. మీకు ఇన్ఫర్మేషన్, నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కాబట్టి మనకు యూట్యూబ్ నుంచి డబ్బులు అయితే రావట్లేదన్నా. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి మనకు పేమెంట్ వస్తుంది. అది కూడా 7,000 6,000 రూపాయలు వస్తుంది. మీకు ఓపెన్గా చెప్తున్నాను, ఇలా చెప్పకూడదు అయినా కూడా చెప్తూ ఉన్నాను. మనకు వ్యూస్ లేవు, కేవలం 1000 మంది 2000 మంది మాత్రమే మన వీడియోస్ అయితే చూస్తున్న, వీడియోస్ కూడా చూడట్లేదు. నేను అందుకనేసి అలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఇక్కడ వీడియోలో QR code పెట్టానన్నా, మీకు తోచినంత సహాయం చేయండి. పొద్దున కూడా ఇద్దరు అన్నవాళ్ళు మనకు 100 100 రూపాయల చొప్పున అయితే వారు డొనేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది కదన్నా మీకు QR code scan చేసి మీరు, నేను ఈ మార్గాన్ని అయితే ఎంచుకున్నాను, కష్టపడుతూ ఉన్నాను, మీరు నా కష్టాన్ని గుర్తించి ఏదో మీకు తోచినంత ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని నాకు పంపిస్తారని, నాకు సహాయం చేస్తారని, ఏదైనా మీకు తోచిందే డొనేట్ చేస్తారని ఆశిస్తున్నానన్న. తప్పకుండా మీరు సహాయం చేస్తారని మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. QR code scan చేసి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా బొమ్మ, దాన్ని మీ ఫోన్పే లేదా గూగుల్ పే, పేటిఎం ఓపెన్ చేసి స్కాన్ QR code ఉంటుంది. ఆ QR code open చేస్తే స్కాన్ అవుతుంది. మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చన్న. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, మాలాంటి వాళ్ళకు తప్పకుండా హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా శుభార్త అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ప్రతి నెల కూడా ఆసరా పింఛన్లు అయితే జమ చేస్తూ ఉంది. ఈ ఆసరా పింఛన్ల కింద ప్రస్తుతానికి మనకు 2016 రూపాయలు, అలాగే మనకు 4016 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు జమ చేస్తామని మనకు గతంలోనే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ కొత్త పింఛన్లు అంటే చేయూత పింఛన్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఈ కొత్త పింఛన్లు, పెంచినటువంటి పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు మన తెలంగాణలో ఎన్నికలు ఉండడం వల్ల ఇన్ని రోజుల పాటు కూడా లేట్ అయింది. ఇక ఎన్నికలు అయితే ముగిశాయి. ఎన్నికల ఫలితాలు కూడా జూన్ 4వ తారీఖున అయితే రాబోతూ ఉన్నాయి. ఇక జూన్ 5వ తారీఖు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల ఏంటంటే మనకు తప్పకుండా ఇది మనకేంటంటే తప్పకుండా మనకు ఈ 5, 6 తారీఖుల పైన అయితే మనకు ఈ చేయూత పింఛన్లు, కొత్త పింఛన్లు అంటే పెంచినటువంటి కొత్త పింఛన్లను జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు ఈ రకంగా ఎన్నికలు ఉండడం వల్ల, ఎన్నికల ప్రక్రియ అనేది కొనసాగుతుండడం వల్ల మనకి చేయూత పింఛన్లు అయితే జమ చేయలేకపోయాం. ఇక ఎట్టకేలకు అన్నీ క్లియర్ అయ్యాయి. ప్రస్తుతానికైతే అన్నీ కూడా క్లియర్ అవడంతో మీకు తప్పకుండా ఈ అమౌంట్ అయితే వేస్తామని కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక చేయూత పింఛన్లకు సంబంధించి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా అప్రమత్తంగా ఉండి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు, అంటే మీరు ఏదైతే చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకునే సమయంలో బ్యాంకు ఖాతా ఇచ్చారో ఆ యొక్క బ్యాంకు ఖాతాకు తప్పకుండా మీ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు ఈ చేయూత పింఛన్ అనేది మీ యొక్క నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే జమ చేస్తారు. కాబట్టి మీరు ఈ విషయాన్ని తప్పకుండా గమనించాలి. ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అంటే NPCI link అనమాట. ఈ NPCI link అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు లింక్ అనేది చేసుకోండి. అంతేకాకుండా ఆసరా పింఛన్ ఇప్పుడు డబ్బులు ఎవరికైతే పడుతున్నాయో వారికైతే అవసరం లేదు. ఎందుకంటే వారికి ఆల్రెడీ అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు జమ అవుతుంది కాబట్టి వారు ఎటువంటి లింక్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా తప్పకుండా ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతుంది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా ఎవరైనా సరే ఈ చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా మీకు వెంటనే కూడా మీ యొక్క ఎంఆర్ఓ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు దగ్గరలో ఉన్నటువంటి కార్యాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, బ్యాంకు ఖాతా తీసుకెళ్ళి మీరు చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ అయితే చేసుకోండి. అంతేకాకుండా ఈ చేయూత పింఛన్లకైతే మనకు వృద్ధులు, వితంతువులకైతే ప్రతి నెల కూడా 4000 రూపాయలు, ఇక వికలాంగులు అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే అందబోతుంది. ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల్లో మనకు 16 రూపాయలు అనేది తీసేశారు. ఇక 4016 రూపాయలు వికలాంగులకు సంబంధించి 16 రూపాయలు తీసేసి 2000 రూపాయలు మనకు జమ చేసి 6000 రూపాయలను అయితే జమ చేస్తుంది అనమాట. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక జూన్ 4వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. జూన్ 6వ తారీఖు నుంచి కూడా ఈ కొత్త చేయూత పింఛన్లను జమ చేయడానికి, అంటే జూన్ నెలలో మొత్తానికి కొత్త చేయూత పింఛన్లు అయితే మనకు జమ అవుతాయన్నమాట. మనకు ప్రతి ఒక్కరికి కూడా 4000 మరియు 6000 రూపాయల పెన్షన్ అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఈ పెన్షన్లు అయితే తీసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా పక్కనే ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే కనిపిస్తున్నటువంటి QR code scan చేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు సహాయం చేయండి, మర్చిపోవద్దు.